జిల్లా పరిధిలోని నారాయణపేట కాన్స్టిట్యుయెన్సీలోని కోయిలకొండ మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మొట్టమొదటిగా పిఎసిఎస్ భవనాన్ని, అక్కడ పిఎసిఎస్ భవనానికి ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. మొత్తం అమౌంట్ 70 లక్షలతోన మరి డిసిసిబి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పిఎసిఎస్ అధ్యక్షుడు మరి శ్రీనివాస్ రెడ్డి దీన్ని కొంత వీళ్ళ స్వయంగా అమౌంట్ని జమ చేసుకుని ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకున్నారు పిఎసిఎస్ ద్వారా. సో రైతులకు ఎంతో పెద్ద ఎత్తున మరి ఇవాళ డిసిసిబి బ్యాంకుల ద్వారా అనేక రకాలుగా లోన్లు ఇవ్వడమే కానివ్వండి, షార్ట్ టర్మ్ లోన్సే కానివ్వండి, లాంగ్ టర్మ్స్ లోనే కానివ్వండి, అదేవిధంగా చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి వాటికి వన్ టైం సెటిల్మెంట్లో కానివ్వండి, అనేక రకాలుగా రైతులకు డిసిసిబి బ్యాంకు ద్వారా దోహదపడుతూ, అదేవిధంగా ఈరోజు రైతులకు ఉపయోగపడేటటువంటి విధంగా భవనాలు నిర్మాణించుకుని మనకు అందుబాటు ఉండేటటువంటి వ్యవసాయ రంగానికి అందుబాటు ఉండేటటువంటి విధంగా ఈ భవనాల నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా 70 లక్షలతో నిర్మాణం చేసినటువంటి భవనానికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాంట్లో మరి ఈరోజు పాల్గొంటున్నాం. ఫస్ట్ మొట్టమొదటిగా ఈరోజు ఇక్కడ పాల్గొన్నాం. దాని తర్వాత నెక్స్ట్ అభంగాపట్నంలో కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీ భవనాలు ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి, నాబార్డ్ నుంచి నిర్మాణం చేసినటువంటి అనేక అభివృద్ధి పనులు, కమ్యూనిటీ హాల్ కానీ, గ్రామ పంచాయతీ భవనాలు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, మండల మహిళా సమాఖ్య భవనాలు కానీ, వీటన్నిటి కూడా ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరుగుతుంది. ఫైనాన్షియల్లో డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ద్వారా 14, 15 అని ఎవ్రీ ఇయర్ ఎట్లా రిలీజ్ అవుతావో ఆ విధంగా డెఫినెట్గా మళ్ళీ అదేవిధంగా 16th ఫైనాన్స్లో రిలీజ్ అవుతాయి. దాంట్లో ఎప్పుడు కూడా డిలే ఉండదు. ఆ ఫండ్స్లో ఇలాంటి డిలే ఉండదు. డిలే ఉంటుంది అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి సరైనటువంటి యూసీ సర్టిఫికేట్ ఇవ్వలేకపోవడం వలనో ఇంకేదైనా కారణాల చేతనో అది రావడంలో టైం ఆలస్యం కావచ్చు తప్ప ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున వీటి రిలీజెస్ పైన ఎలాంటి డిలే ఉండదు.
అయితే గార్లపాడులో మెయిన్గా DCCB bank, PACS, DCC bank Vishnuvardhan Reddy గారు, అదేవిధంగా పిఎసిఎస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారితోని, అదేవిధంగా మన ఎంపీ గారు డికే అరుణ గారితో ఈరోజు ప్రారంభోత్సవం అనేది చేశాం మన పిఎసిఎస్ బిల్డింగ్. ఈ పిఎసిఎస్ బిల్డింగ్ ఏదైతే 70 ల్యాక్స్తోని చేపట్టినరో ఆ సొంత నిధులతోని చేపట్టడం జరిగింది. సో దాన్ని ప్రారంభోత్సవం ఈరోజు చేస్తున్నాం. అదేవిధంగా అంకిలాలో ఉన్న వాళ్ళ గోడౌన్ కూడా ఓపెనింగ్ ఉంది. దీంతో పాటు వివిధ మిగతా అన్ని కూడా ప్రారంభోత్సవాలు చాలా ఉన్నాయి. ఇనాగ్రేషన్లు, ఫౌండేషన్లు ఉన్నాయి. కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, జీపీ బిల్డింగ్స్ కానివ్వండి. సో వేరియస్ ఫౌండేషన్స్ ఫర్ చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు చేస్తున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇదే విధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తామని కూడా తప్పకుండా మా పార్టీ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, దీంట్లో ఏదైతే అభివృద్ధిలో ముందుకి ఇలానే దూసుకొని వెళ్తామని కూడా తప్పకుండా మీ అందరు కూడా తెలియజేస్తూ.
మండలాలకు సంబంధించింది ప్రత్యేకంగా మా అందరికీ కూడా చెప్తాను, ఎందుకంటే గార్లపాడు మెయిన్గా చాలా మంది కూడా అడుగుతున్నారు. ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కోటకొండ కానివ్వండి, కానుకుర్తి అండ్ గార్లపాడు తప్పకుండా ఏదైతే నా ప్రయారిటీ లిస్ట్ నేను ముందు నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చానో ఈ ప్రయారిటీ లిస్ట్ తప్పకుండా పూర్తి చేసి తీరుతాను. మండలం అనేది కూడా తప్పకుండా చేసి తీరుతామని కూడా తప్పకుండా అది త్వరలో వీలైనంత త్వరలో శుభవార్త ముఖ్యమంత్రి గారితోనే అనౌన్స్ చేపిస్తాం.
తర్వాత డిసిసిబి పక్షాన మేము కోరేది ఏంటంటే రైతులందరికీ కూడా మంచిగా ఉండాలి, వారికి కూడా మంచి జరగాలనే ఏకైక లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. నేను ఈ ప్రెసిడెంట్గా పదవి స్వీకారం చేసిన ఇది 4వ 5వ నెల, అంటే ఆగస్టులో మేము ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా డిసిసిబిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి, రైతులకు ఇతోధికంగా సేవలు చేయడానికి మా పాలక మండలి మేము అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం, అదే దిశగా పయనిస్తున్నాం. ఇంకా మా కాల పరిమితి ఈ మార్చి లోపల డిసిసిబి టార్గెట్ ఇప్పుడు 1200 నుంచి 1500 కోట్లు దాటిచ్చినాం. దాన్ని 2000 కోట్లకు పెంచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి నెల 100 కోట్లు తగ్గకుండా రైతులకు లోనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఎట్ the same time ఈసారి నిరర్థక ఆస్తులు అంటే ఏవైతే ఒక 30-40 ఏళ్ళ నుంచి రకరకాల కారణాల వల్ల ఆగిపోయిన వాటికి కూడా మేము ప్రొవిజన్ పెట్టుకొని బ్యాంక్ లెవెల్లో ఒక లాస్ అయినా పర్వాలేదు, ఆ రైతులను బయటేయాలనే ఉద్దేశంతో ఈ 15 డిసెంబర్ నుంచి జనవరి నుంచి ఫిబ్రవరి 15 వరకు OTS one time settlement అనేది ఒకటి ప్రకటించడం జరిగింది.